Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. గజలక్ష్మి రాజయోగం. గజలక్ష్మి యోగం వీరి సమస్యలకు ఫుల్ స్టాప్ పడబోతుంది. ఆదాయం రెట్టింపు అవుతుంది. మేషరాశిలో గజలక్ష్మి యోగం ఏర్పడనుంది. ఫలితంగా కొన్ని రాశుల వారిని వెంటాడుతున్న సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. ఆ లక్కీ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా వివిధ యోగాలు ఏర్పడుతున్నాయి. ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్న శుక్రుడు ఏప్రిల్ 25వ తారీఖున గురువారం నాడు మధ్యాహ్నం మేషరాశిలో సంచరించబోతున్నాడు. అప్పటికే అక్కడ దేవగురువు బృహస్పతి సంచారం కొనసాగుతుంది. శుక్రుడు బృహస్పతి కలయిక గజలక్ష్మీ రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. 6 రోజుల అదృష్టం. ఈ యోగం వల్ల సంపదలను పొందే బలమైన అవకాశాలను కలుగుతాయి. అయితే దేవగురువు అయిన బృహస్పతి మే 1వ తారీఖున మేషరాశిలోనే ఉండటం వల్ల 6 రోజుల పాటు గజలక్ష్మి యోగం ఉంటుంది. గజలక్ష్మి యోగం వల్ల లబ్ధిని పొందే రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి గజలక్ష్మి రాజయోగం వల్ల శుభం కలుగుతుంది. వీరి ఆదాయం పెరిగి శుభ సంతోషాలతో జీవిస్తారు. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే ఉంటుంది. మేషరాశి జాతకులు విద్యార్థులు చదువులో మంచి మార్కులు సాధిస్తారు. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ రంగంలో విజయాలు సాధిస్తారు. ఒక పెద్ద అవకాశం మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇక మిథున రాశి వారికి మిథున రాశి జాతకులకు గజలక్ష్మి యోగం లాభిస్తుంది. మీరు చేసే పనులలో సానుకూల ఫలితాలను పొందుతారు. డబ్బుకు సంబంధించిన ఇబ్బందులు తొలగిపోయి నూతన ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. శారీరక సౌఖ్యాలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. సింహరాశి వారికి గజలక్ష్మి రాజయోగం కారణంగా సింహరాశి వారికి మేలు జరుగుతుంది. సింహరాశి జాతకులు గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి బలోపేతమవుతుంది. బంధాలు మంచిగా ఉంటాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి ఉంటుంది. ఇక తులారాశి వారికి గజలక్ష్మి యోగం కారణంగా తులారాశి జాతకులకు ఉద్యోగ జీవితంలో ప్రమోషన్లు అందుకుంటారు. ఈ సమయంలో వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా కూడా ఉంటుంది. ఆస్తులకు సంబంధించిన వివాదాలు తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీరు సంతోషపడే విషయాలను, వార్తలను ఈ సమయంలో వింటారు.
కన్యారాశి వారికి, కన్యారాశి జాతకులకు గజలక్ష్మీ రాజయోగం అపార విజయాలను అందిస్తుంది. సంతోషంగా గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు లభిస్తాయి. పరిష్కారం కాని సమస్యలు తొలగిపోతాయి. భాగస్వామితో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడంలో ఈ సమయంలో విజయాన్ని సాధిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక మకర రాశి వారికి గజలక్ష్మీ యోగం కారణంగా మకర రాశి వారికి ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఈ సమయంలో ధన ప్రవాహానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించేందుకు ఇది అనుకూలమైన సమయం. జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.